హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మష్రూమ్తో దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఏదైనా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే బాగుంటుంది కదా. ఈరోజు అయితే మష్రూమ్తో దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడు మష్రూమ్ని అయితే బాగా క్లీన్ చేసుకోవాలి. మష్రూమ్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా హాఫ్కి రెండు ముక్కలు చేసుకోండి. లేదు అంటే మీరు డైరెక్ట్గా ఇలా చేసేయచ్చు. డైరెక్ట్గా ఇలా చేసామంటే ఇందులోకి మసాలా అనేది పట్టదు, అప్పుడు టేస్ట్ కొంచెం చప్పగా ఉంటుంది. అందుకని ఇలా సగానికి చేసుకుంటున్నాను. ఇలా హాఫ్ హాఫ్గా చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ నెయ్యి, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం సాజీరా, బిర్యానీ మసాలా, ఒక రెండు మూడు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేగిన తర్వాత వన్ కప్పు ఆనియన్ వేసుకుంటున్నాను. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆనియన్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా వేసుకుంటున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. టమాటా ఇలా వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, టేస్ట్కి సరిపడా సాల్ట్. మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పౌడర్. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ చాలా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు కడిగేసి క్లీన్ చేసుకుని పక్కన పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్ని ఇలా హాఫ్ హాఫ్గా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి. ఇందులో వాటర్ మొత్తం దిగిపోతుంది. ఆల్రెడీ నేను రైస్ని బాగా క్లీన్ చేసుకుని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. నేను హాఫ్ కిలో వరకు రైస్ తీసుకున్నాను. ఒక వంతు రైస్ అయితే మూడు వంతుల వరకు నీళ్ళు తీసుకోవాలి. రైస్ బాయిల్ చేసుకోవడం కోసం అని చెప్పేసి స్టవ్ పైన వాటర్ పెట్టుకున్నాను. వాటర్లో బిర్యానీ మసాలా, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నెయ్యి, కొంచెం కొత్తిమీర, పుదీనా, సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే వేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ ఈ వాటర్లో ఇలా పిండుకోండి. కొంచెం కసూరి మేతి. ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ రైస్ని అందులో యాడ్ చేసుకోవాలి.
ఇంకా వాటర్ అయితే బాయిల్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం పక్కన నానపెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే మష్రూమ్ అంతా మగ్గిపోతుంది. అయితే బాయిల్ అయిపోయింది. ఇదిగోండి, రైస్ సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయితే సరిపోతుంది. రైస్ ఎలా అంటే ఇలా విరిగిపోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఇదిగోండి ఇక్కడ పక్కనే మష్రూమ్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఈ దమ్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఇలా లేయర్ లేయర్గా యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇప్పుడు మిగతా రైస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పైన అయితే ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొంచెం ఉన్నాయి, యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, వన్ స్పూన్ నెయ్యి. ఆవిరిపోకుండా కొంచెం ఏదైనా బరువుగా ఉంది మూత పెట్టుకోండి. దీనిపైన ఏదైనా వెయిట్ వేసుకుంటే ఆవిరి అనేది బయటికి పోదు, బిర్యానీ అనేది చాలా మెత్తగా కుక్ అవుతుంది. ఈ మాత్రం వెయిట్ ఉంటే సరిపోతుంది. కనీసం వన్ కేజీ అయినా వెయిట్ ఉండాలి. ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే చూపిస్తాను. ఫైనల్గా అయితే ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నానండి. ఇంక ఇదిగోండి, దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక సైడ్ నుంచి ఇలా తీసుకోండి. ఇదిగోండి ఇదిగోండి ఇంకా ఫైనల్గా అయితే దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మష్రూమ్ చూసారా, నేను చాలా పెద్దగా కోసుకున్నాను కదా, ఇదిగోండి చూడండి, చాలా చిన్నగా మగ్గిపోయింది. మొత్తం నీరే కదా మష్రూమ్లో ఉంటుంది. ఇదిగోండి. ఇంకా ఫైనల్గా అయితే దమ్ బిర్యానీ టేస్ట్ చేసేయడమే. రైస్ కూడా చాలా బాగా మెత్తగా బాయిల్ అయింది. ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైం తింటున్నాను మష్రూమ్ దమ్ బిర్యానీని. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye bye.